దగ్గర నుంచి పద్దెనిమిది కోట్లతో కూడా మనకు డబుల్ రోడ్ కూడా సాక్ష్యం చేయడం జరిగింది అదే విధంగా కుట్రేసం రోడ్ మనకు తెలుసు చిన్నప్పటి నుంచి ఆ టెంపుల్ పోతున్నాం కనీసం ఆటో కూడా లేని పరిస్థితుల్లో కూడా కోటి ముప్పై లక్షలతో నిర్మాణం చేసుకున్నాం అదే విధంగా ట్యాంక్ బండ్ మూడు కోట్లతో ట్యాంక్ బండ్ నిర్మాణం చేసుకున్నాం ఆ దాని పక్కనే అర్బన్ పార్క్ పార్క్ కూడా ఏర్పాటు చేసుకున్నాం ఆ విధంగా అనేకమైనటువంటి మరి కార్యక్రమాల్లో నిరంతరం గాంధీనగర్ అంటే ఒక ప్రత్యేకమైన అభిమానులు ఎందుకంటే ఇక్కడ దళితులు బలహీన వర్గాలు ఎస్సీలు ముస్లిం మైనార్టీ వర్గాలు ఎక్కువ ఇక్కడ ఓన్లీ పని మీద ఆధారపడి జీవించే కుటుంబాలు ఉండే కాబట్టి ప్రత్యేకంగా వారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి నేను గతంలో రాజకీయాలకు రాకుండా ముందు కూడా నేను దాదాపుగా వారితో నాకు సంబంధాలు ఉన్నాయి నేను ఒక యాభై మందికి కూడా అప్పుడన్నా ఒక ఆపరేషన్ ఉంది అంటే నువ్వు తమ్మి యాభై ఒక నువ్వు క్యాంప్ పెట్టానని చెప్పి హాస్పిటల్లో యాభై మంది క్యాంప్ పెట్టిన యాభై మందికి మరి కంటి చికిత్స చేసినటువంటి మరి డాక్టర్ సంజయ్ కుమార్ గారికి వాళ్ళందరి తరఫున కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అలా ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా కూడా మొదటి నుంచి కూడా అందరిని కూడా కలుపుకోపోయినటువంటి సంజయ్ అయిన గారు నేను గతంలో రెండు సార్లు నేను మీ అందరి అభిమానంతోనే మూడోసారి గెలిచిన రెండు సార్లు చేసిన దానికంటే ఇప్పుడు సంజయ్ గెలిచిన తర్వాత మూడంతల పని మనం చేసుకోవడం జరిగింది అంటే ఇంకా రాబో రోజుల్లో కూడా వారి సహకారంతో కూడా మనం అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకు వెళ్ళే విధంగా వారు సహకరించాలి అదే విధంగా మరి డబుల్ బెడ్రూమ్ నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు ఇండ్లు మన రాష్ట్రంలో ఎక్కడ కూడా మరి నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు ఇండ్లు కట్టలేదు నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు శాంక్షన్ తెచ్చడం పాటుగా మన వాళ్ళకు మౌలిక సదుపాయాలతో కూడా పూర్తి స్థాయిలో మూడు వేల ఏడు వందల పైన మనం వారి ద్వారా ఇప్పించడం జరిగింది దాదాపుగా మన వాటికే అందులో నూట రెండు కుటుంబాలకు అంటే మరి అది సంజయ్ నాయకు చొరవ అని చెప్పి తప్పక తప్పదు దాదాపుగా అరవై ఐదు మంది మరి ముస్లిం మైనార్టీ పేదలకు వచ్చినాయి మిగతా కూడా వచ్చినాయి మన బాట ప్రకారం ఇంకా కూడా మనకు వచ్చే అవకాశం ఉంది వారితో కలిసి పనిచేయడం వల్ల నేను మీ అందరికి కూడా సేవ చేసేటువంటి అవకాశం నాకు కల్పించి తమ్ముడు ఏది అవసరం ఉన్నా తీసుకురా నేను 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 చేసి పెడతానని చెప్పి నన్ను అన్ని రకాలుగా ప్రోత్సహించి నన్ను ముందరికి నడిపిస్తున్నటువంటి వారి నాయకత్వంలో మరిన్ని ఇంకా ముందుగా పనిచేసుకున్న దానికి వారి నాయకత్వంలో మన అందరం కూడా కలిసి ముందుకెళ్ళాలని చెప్పి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా గల్లీ గల్లికి ప్రతి వార్డు కూడా డ్రైన్ సీసీ రోడ్లు మొత్తం చేసుకున్నాం పెన్షన్లు ఇచ్చుకుంటాం ఇందిరా మిల్లు అదే అదేవిధంగా మొన్నటికి మొన్న మన వార్డుకు ఇందిరా ఇందిరామి కింద పదహారు మంజూరు పత్రాలు ఇచ్చుకుంటాం మిగతా కొన్ని ఒకటో రెండో మూడో ఉన్నాయి దాదాపుగా అవి కూడా మాకు ఏమని చెప్పిండ్రు అవన్నిటి కూడా నేను ఫాలోఅప్ పేస్తాం వారి ఆధ్వర్యంలో మన ఆ వార్డుని ఇంకా ముందుకు తీసే వెళ్ళే విధంగా మీరు అందరితో కూడా నేను కలిసి పనిచేస్తా అని చెప్పి మీ అందరి అభిమానం ఆశీర్వాదం మరి ఎమ్మెల్యే గారి మీద మా పైన కూడా ఉంచాలని చెప్పి మరొక్కసారి వారికి మనసు పూర్తిగా మా వాటికి వచ్చి సమయాన్ని ఇచ్చినందుకు వారికి మన వార్డు తరఫున మన సంఘాల తరఫున కూడా మా ప్రాంతం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు పదకొండవ వార్డులో గాంధీనగర్ల భూ పూజ కార్యక్రమంకి వచ్చే సందర్భంలో ఆహ్వానించి స్వాగతించిన గాంధీనగర్ పెద్దలకు మార్క్కా చెల్లెలకు ఓలకు యువతకు అదేవిధంగా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి వారి సిబ్బంది అందరికీ ఈ ప్రాంత ప్రజాప్రతినిధులకు పెద్దలకు సంఘాల పెద్దలకు తాజా మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు ఏ పదవి లేకున్నా మేము వెన్నంటూ ఉంటామని చెప్పి పనిచేసే ఇక్కడ ఉన్న నాయకులకు అందరికీ వివిధ వార్డులు నుంచి వచ్చిన నాయకులకు పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం పేరు నేను అందరి అభిమానంతో సహకారంతో నేను గెలిచిన ఈ సంధికో ఈ వాడకో మొదటిసారి వచ్చినవి కాదు చాలా సార్లు కూడా వచ్చినాం అంత ముందు కూడా మనం మిత్రుల సంఘం దానప్పుడు కూడా జాగ్రత్తకి వచ్చినాం మంచిగా జాగ్రత్త అనుకున్నారు కానీ కొద్దిగా మొదలైంది అనుకున్నాం కానీ మొదలు పెట్టలేదు మరి తప్పకుండా మా చెల్లె మహిళ సంఘ నాయకులది ఆ పాత ఖైదం ఇక ఇప్పుడు కాదు కానీ కొత్తవి తప్పకుండా మనం ఇందులో ఇస్తా మీరు అడగకముందే చెప్తున్నా చేసుకోవాల్సిందే కోరుతూ ఉన్నా గాంధీనగర్ అనేది మొదటి నుంచి కూడా పూర్తిగా ఊరవుతున్న ప్రాంతం అది ఎప్పుడో ఇంద్రమ్మ తండ్రి ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఇంతకుముందు చెప్పారు కొందరు కుటుంబ సభ్యులు వాళ్ళ నాన్నగారు కావచ్చు ఎదురుగా మల్లె ఎదురు కావచ్చు అర్జున్ రామకృష్ణ ప్రాంతం అందరూ రామకృష్ణ ముందునే వెంకట్రాములు సార్ గవర్నమెంట్ అలా బా వాళ్ళు కూడా ఉంది అప్పటికే పెద్ద నాయకుల గురించి చెప్పే అవసరం లేదు నాకు కొద్దిగా సంబంధాలు ఉన్నాయి అప్పుడు ఆ కార్యక్రమాలు చేసాం అట్లనే ఇందిరామిల్ల కార్యక్రమం నేనునే అంతర్గామ వచ్చిన చూస్తే యాక్కి వచ్చింది ఇందిరామ కాలంలో ఆడ ఇందిరామిల్లు అప్పుడున్న మంత్రులు వచ్చారు మా ఊరు సంత ఊరు పక్కకి అంతర్గామాలు అవన్నీ కూడా చూసాం మరి ఇక్కడ కూడా ఈ ఇందిరామిల్ ఇచ్చే దాంట్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇలా కలిసి పనిచేస్తున్నాం ఎందుకంటే మనకు పనులు కావాలి మీకు తెలుసు అప్పుడు వచ్చినప్పుడు ఏం పరిస్థితి ఉండేది నా తత్వం కొద్దిగా అందరితో కలిసి పనిచేసుకోవడం అక్కడున్న పరిస్థితుల్లో వాళ్ళు కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేయాలన్నారు పనిచేయాలన్నప్పుడు మనకు ఇక్కడ కావాల్సింది నిధులు తప్ప రోజు పంచాయతీలు కాదని చెప్పి నేను కలిసి పనిచేస్తున్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మనం కృతజ్ఞతలు ఉండాలి గతంలో గత ప్రభుత్వం చేసింది మరి చేసిన కళ ఇలా చూస్తూ ఉంటే మన ప్రాంతంలో ఎన్నో నిధులు కావాలి అటువంటి అప్పుడు నేను పోయి అడగగానే మీ అందరు ప్రజాప్రతిని పోయే అడగగానే రాష్ట్రంలో మున్సిపాలిటీలో అత్యధిక నిధులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరికి ఇచ్చిన అంటే జగిత్యాల నియోజకవర్గం అని చెప్పి సగర్వంగా చెబుతున్నాం ఇవాళ మాట్లాడే మాటలు సెల్ఫోన్ల రికార్డ్ అయితే ప్రపంచం అంతా ఇక్కడ ఇక్కడ ఈ రెండు వాటికి దగ్గర దగ్గర రెండు వందల కుటుంబాలు పోయినాయి దళితులకు నాలుగు వందల యాభై రెండు ఇళ్ళు ఇచ్చినాం ఆనాడు ఎప్పుడో ఇంద్రమకంటే ముందు నెహ్రూ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు అరవై కంటే ముందే ఈ ఖాళీ ఏర్పడేది అరవై రెండు కంటే ముందే గప్పుడు అంటే గిన్నెళ్ళు దళితులకు గిన్నడ ఇయ్యలే ఇచ్చిన కాయిదాల మీదనే ఉన్న ఎవరుగా కట్టుకోలే నాలుగు వందల యాభై రెండు ఇళ్ళు మీ అభిమానుతో గెలిచిన నేను ప్రభుత్వం పైసలు తీసుకొచ్చి ఇచ్చిన ఎవరు ఇళ్ళకి వెళ్ళి మన పైసలు మనకు ఎవరు ఇస్తాం ఇంకా కూడా ఉన్న వాటికి చెత్తు ఉన్న ఇంట్లకు నీళ్ల సౌకర్యం లేకుండే లైట్లు లేకుండే మా కమిషనర్ గారి నేతృత్వంలో కలెక్టర్ గారి సూచన మేరకు వారి ఆదేశం మేరకు ఆ ఇంటింటికి నల్ల కనెక్షన్ ఇస్తున్నాం కరెంటు కనెక్షన్ ఇస్తున్నాం అవన్నీ కూడా చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంటే పాత ఇచ్చినాయి మరి ఇంకా కొత్తవి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి చేస్తాం మరి ఇక్కడ ఇవాళ పదహారు లక్షలతోటి ఈ రోడ్డు ఐదు లక్షలతోటి ముందర సిసి రోడ్డు మోపు చేస్తున్నాం ప్రతి నిత్యం మీ మధ్యలో ఉంటున్నా అన్ని రకాలు ఉంటున్నా ఆనాడు ఎలక్షన్ ప్రచారంలో వచ్చినప్పుడు చెప్పాను నిలబడి ఈ రోడ్డు మీద చచ్చిపోతున్నారు చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి ఖచ్చితంగా ఈ రోడ్ పెద్దగా చేయిస్తా అని చెప్పిన అన్నమాట ప్రకారం ఢిల్లీకి పోయి అది ఢిల్లీ రోడ్డు జాతీయ రాజధాని అంటారు రాజకీయాల పక్కకు పెట్టి అధికారులను కలిసి ఆ రోడ్డు పద్దెనిమిది కోట్లతోటి బ్రహ్మాండంగా చేయించిన అంశం మీ అందరూ తెలుసు మీ అభిమానంతో గెలిచిన గెలిచినప్పుడు ఒక్కొక్కటి రుణం తీసుకుని ఎన్ని తీసుకున్నా ఇంకొంటాయి ఎన్ని చేసినా ఉంటాయి ఆ రకంగా చేస్తా ఉన్నాం మరి ఇక్కడ నుంచి పూర్తి బీదవాళ్ళు ఉంటారు మన లింగాన భార్య చచ్చిపోతే కూడా పోయింటి ఆడికి వెళ్ళి ధర్నాథర్ టెంపుల్కి వెళ్ళి ఎల్ఎల్ గార్డెన్ కు ఉంటుంది మీకు ఇరికే విషయంలో కొంచెం ఉన్నది ఒక ఎనిమిది గుంటలో ఏడు గుంటలు ఉన్నది చాలా సంఘాలను కూడా అడుగుతున్నారు అక్కడ ఇబ్బంది అయింది లేకపోతే ఆ జాగా పెట్టి ఉన్నది అసలు సాఫన్న చేసి పెట్టాలి మా కమిషనర్ గారికి కొడుతున్నామ్మా ఇని మర్చిపోద్దు దయచేసి అర ముప్పై ఐదో వాళ్ళు కూడా అట్ల అయింది మీరు తప్పకుండా నోట్ చేసుకుని ఫాలోఅప్ చేయండి ఫాలోఅప్ చేసి ల్యాండ్ క్లీన్ చేసి మున్సిపల్ ఐడెంటిఫై చేసి దాన్ని బట్టి తప్పకుండా చేద్దాం మహిళల కోసం ఇద్దరు మహిళా శక్తి బోదం ఐదు కోట్లతో కట్టించడం జరుగుతుంది అట్లా బ్రహ్మ నాకు ఐదు కోట్లతో నిలగల చిట్టి విషయాలు దాని గురించి తప్పకుండా ఆలోచిద్దామని తెలియజేస్తూ నిరంతరం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం మళ్ళీ ఖచ్చితంగా ఒక ఏడాది లోపల అధికారులందరూ సహకారం తీసుకొని ప్రజాప్రతినిధులు సహకారం తీసుకొని ఇక కొంచెం చిన్నగా అటు ఇటు ఉంటే ఇక రకరకాలుగా విమర్శలకు పోకుండా సహకరించాలి చిన్న పొరపాటు పెద్ద పొరపాటు ఉంటే నేనే ఒప్పుకోను చిన్న ఉన్న సహకరిస్తే అభివృద్ధి అనేది స్పీడ్గా సాగుతుంది అని చెప్పి ఇవాళ మీడియా ద్వారా అప్పుడప్పుడు చిన్న చిన్న వాటి విమర్శించడంలో కూడా నేను సవినయంగా విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నా చైత్యాల పక్కన అభివృద్ధి మనకు ముఖ్యం కానీ అందులో అవకతవకల ఒప్పుకునే లేదు ప్రతి చిన్న చిన్న ఏమైనా ఉంటే అవి సవరించుకునే విధంగా అధికారులకు కూడా అవకాశం ఇవ్వాలి మనం తప్పకుండా చేసుకుంటూ పోదాం అని చెప్పి సందర్భంగా తెలియదు